సన్నాహక సమావేశానికి వచ్చేసినటువంటి అక్క మంత్రివర్యులు సీతక్క గారికి, అదేవిధంగా రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ అన్న రియాజ్ అన్న గారికి, స్థానిక ఎమ్మెల్యే మీ అందరి అన్న అన్న బుజ్జన్న గారికి, కోట్ల తిరుపతన్న గారికి, మా అక్క సుగుణక్క గారికి, వివిధ చైర్మన్లకు, రాజుల సత్యమన్న గారికి, వివిధ చైర్మన్లకు, తాజా మాజీ జెడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు, ఎంపీపీలకు, సర్పంచులకు, వార్డు మెంబర్లకు, ఇక్కడ వచ్చేసినటువంటి నా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ముళ్లకు అందరికీ పేరు పేరున నమస్కారం. ఈ ఎలక్షన్ అనేది కేవలం ఆల్ఫోర్స్ నరేంద్రన్న ఎలక్షన్ కాదు. ఈ ఎలక్షన్ అనేది ఒక సెమీఫైనల్. ఈ ఎలక్షన్ లో గెలిస్తేనే రాబోయే స్థానిక ఎలక్షన్స్ లో మీరు సర్పంచ్ కి గెలుస్తారు, ఎంపీటీసీకి గెలుస్తారు, జెడ్పీటీసీకి గెలుస్తారు. ఈ ఎలక్షన్ లో ఓటమి అనేది రాబోయే ఎలక్షన్స్ లో మీ ఓటమి అని మీరు ఫస్ట్ అర్థం చేసుకోండి. ఈ ఎలక్షన్ లో మీరు గెలవలేకుంటే, ఈ ఎలక్షన్ లో మీరు లీడ్ తీసుకురాకుంటే రాబోయే ఎలక్షన్స్ లో ఇటువంటి సమస్యలు మీకు ఎదురొస్తాయి. మీరు రాబోయే ఎలక్షన్స్ లో గెలవాలా అంటే, ఇక్కడ వెడ్మ బొజ్జన్న పేరు నిలబెట్టాలా అంటే, సీతక్క పేరు నిలబెట్టాలా అంటే, ఈ ఎలక్షన్స్ లో మీ దగ్గర ఉన్న పద్నాలుగు వందల ఓట్ల ఎనభై శాతం ఓట్లు ఆల్ఫోర్స్ నరేంద్ర గారికి తీసుకురావాలి. మరీ ముఖ్యంగా ఎప్పుడైతే ప్రతిసారి ఎలక్షన్స్ వచ్చినప్పుడు కొందరు పోటీ చేసి గెలవాలనే ఉద్దేశంతో వస్తారు. మళ్ళా కొంత క్యాండిడేట్లు ఎవరైతే పోటీ చేయలేరో గెలిచే క్యాండిడేట్ మీద బురద జల్లి అబద్ధపు ప్రచారం చేసి గెలవాలని ఆ దిశలో పనిచేస్తారు. ఇవాళ మనం చూస్తున్నాం, బీఆర్ఎస్ పార్టీ అసలు కనుమరుగైపోయింది. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అభ్యర్థి దిక్కులేడు. బీజేపీ పార్టీ, బీఎస్పీ పార్టీ ఇవాళ పోటీ చేయలేకపోతున్నారు. ఎందుకు చేయలేకపోతున్నారంటే నరేందర్ రెడ్డి అన్న సొంతంగా లక్ష ముప్పై వేల గ్రాడ్యుయేట్ ఓటర్స్ కి నమోదు చేయించాడు. ఉన్న ఓటర్స్ లో లక్ష ముప్పై వేల ఓటర్స్ అన్న సొంతంగా ఎన్రోల్ చేపించిన క్యాండిడేట్ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి. తనకున్న పట్టు, తనకున్న మంచి పేరు, అతను చేసిన సేవలు ఇవన్నీ చూసి తనకు తనను ఎదుర్కోలేరు అని గమనించి అబద్ధపు ప్రచారం మొదలుపెట్టింది. ఏమంటున్నారు? ఆల్ఫోర్స్ నరేందర్ ఫోన్ లేపడు, కలవడు, అతను పెద్ద కరోడ్పతి. అవును, పైసలు ఉన్నవాడు, బలం ఉన్నవాడు, కానీ దాంతో పాటు మంచి మనసు, మంచి గుణం ఉన్నవాడు. నేను చెప్తా, నిర్మల్లో మా దగ్గర ఆల్ఫోర్స్ సంస్థ ఉన్నది. ఎంతో మంది, ఎంతో చిన్న పిల్లలు, ఎంతో స్టూడెంట్స్ ఎవరైతే అనాథ అయిపోయిందో, ఎవరికైతే తల్లిదండ్రులు లేరో అటువంటి పిల్లలకు ఉచిత ఎడ్యుకేషన్ ఇస్తున్నది ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి నిర్మల్లా. ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఎడ్యుకేషన్ ఇస్తున్న వ్యక్తి పేరు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి. ఎవరైతే అడ్మిషన్ తీసుకున్న తర్వాత కొన్ని సమస్యల వల్ల ఎవరైతే ఫీజు కట్టలేకపోతున్నారో, ముప్పై వేల వేల ఫీజు ఉంటే, నలభై వేల ఫీజు ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చి వాళ్లకు చదువు చెప్పిస్తున్నది ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి. ఇటువంటి వ్యక్తికి ఎదుర్కోలేక తన మీద అబద్ధం ప్రచారం చేస్తున్నారు. ఇంటింటికి ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ కి తెలియజేయండి, ఇవాళ రేవంత్ అన్న నాయకత్వంలో ప్రజా పాలన ఉన్నది తెలంగాణలో, అరాచక పాలన, తుగ్లక్ పాలన లేదు. ఈ మాట నేను ఎందుకు అంటున్నా అంటే, కొందరు ప్రశ్నించే గొంతుకి ఓటేయండి అని చెప్తున్నది. దేని కొరకు ప్రశ్నించాలా? ఇవాళ అరాచక పాలన ఉన్నదా, తుగ్లక్ పాలన ఉన్నదా? ప్రశ్నించేటోళ్లకు ఎవరైనా గొంతు నొక్కుతున్నారా? లేదే, అందరికీ స్వేచ్ఛ ఉన్నది, ధర్నా చౌక్ ఓపెన్ ఉన్నది, మీడియా మిత్రులకు ప్రశ్నించే హక్కు ఉన్నది. ఎవరైతే వాళ్ళ హక్కు పోగొట్టుకుంటున్నారో, ఎవరికైతే అన్యాయం జరుగుతున్నదో వాళ్ళు గళం విప్పి వాళ్ళ మాట్లాడగలుగుతున్నారు. అరెస్టులు లేవు, హౌస్ అరెస్టులు లేవు, కేసులు లేవు. ఇవన్నీ ఏమి లేనప్పుడు ప్రశ్నించే గొంతు దేని కొరకు కావాలా? ఇవాళ మనకు పని చేపించేటోళ్ళు కావాలా? ప్రశ్నించే గొంతు కొరకు వేటయ్యింది అని ఏదైతే ట్యాగ్ లైన్ తీసుకొని పనిచేస్తున్నారో, ఇవాళ కేవలం స్వార్థం కొరకు మిమ్మల్ని మోసం చేయడానికి వాళ్ళు ఈ ట్యాగ్ లైన్ యూజ్ చేస్తున్నారు. ఇవాళ రేవంత్ అన్న నాయకత్వంలో మనం రైతులకు రుణమాఫీ చేసినాం, అక్క చెల్లెలకు ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణం ఇచ్చినాం. మొట్టమొదటిసారి మాట ఇచ్చి సంవత్సరం లోపలే యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగాల నియామక పత్రాలు ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి మొత్తం ఇండియాలో ఎవరైనా ఉన్నారంటే అది మన రేవంత్ అన్న, ఏకైక ముఖ్యమంత్రి. అంటే ఇటువంటి నాయకత్వంలో అన్న ఎవరైతే అభ్యర్థిని ఎన్నుకున్నారో అటువంటి అభ్యర్థిని గెలిపిస్తారా, లేకుంటే వేరే వాళ్ళకి ఎవరికైనా గెలిపిస్తారా? మనం చేసినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజల్లోకి తీసుకెళ్ళింది. ఏ ప్యాకేజీలు లేకుండా డిఎస్సి కండక్ట్ చేయించినాం, గ్రూప్ టూ కండక్ట్ చేయించినాం, జాబ్ క్యాలెండర్ ఇంప్లిమెంట్ చేస్తున్నామని మాట ఇస్తున్నాం. ఆ దిశగా ఎన్ని కష్టాలున్నా మన కడుపు కట్టుకొని వారు చేసిన అప్పుకి ఇంట్రెస్ట్ సహా వృద్ధితో సహా అసలు కట్టుకుంటా ముందుకు వెళ్తున్నాం. అంటే ఇటువంటి టైంలో మనం ఒక సీట్ ఓడిపోయినాం, కొన్ని తప్పుల వల్ల మనం సుగుణక్కకు గెలిపించలేకపోయినాం. ఏమైంది? మన ఉమ్మడి జిల్లాలోనే నలుగురు ఎమ్మెల్యేలు గెలిచిండ్రు, ఒక ఎంపీని కూడా గెలిపించినాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది ఎమ్మెల్యేలు గెలిచిండ్రు, మళ్ళా ఎనిమిది ఎంపీలు గెలిచిండ్రు. ఆ ఎనిమిది ఎంపీల ఒకరేమో కేంద్ర మంత్రి అయ్యారు, ఒకరేమో కేంద్ర సహాయ మంత్రి అయ్యారు. ఏం చేసిండ్రు? ఏమన్నా అదనంగా మనకు ఏదైతే రూటీన్ గా వచ్చే పైసలు ఉంటాయో మన రాష్ట్రానికి, ప్రతి కాన్స్టిట్యూన్సీకి అవే పైసలు తీసుకొస్తున్నారు తప్ప ఏమన్నా అదనంగా రూపాయి ఏమన్నా తీసుకొచ్చిండ్రా? మనం ఏదైతే రూపాయి వాళ్ళకి చెల్లిస్తున్నామో ఆ రూపాయిలో మనకి ఇచ్చేది మన వాటాలోనే నలభై పైసలు కూడా సరిగ్గా మనకు తిరిగి ఇస్తలేరు. అది కాకుండా మొన్న జరిగిన బడ్జెట్ సెషన్ లో తెలంగాణకు వచ్చిందేంటి? గుండు సున్నా, గాడిది గుడ్డు తీసుకొచ్చింది. ఇద్దరు ఒక కేంద్ర మంత్రి, కేంద్ర సహాయ మంత్రి ఉండి కూడా మన తెలంగాణ రాష్ట్రానికి అదనంగా ఒక రూపాయి కూడా కేటాయించలేదు. అయితే అటువంటి దద్దమ్మలకు, అటువంటి లీడర్ లీడర్లకు ఎవరైతే వాళ్ళ స్వార్థం కొరకు, వాళ్ళ సొంత ప్రయోజనాల కొరకు రాజకీయాల్లో ఉన్నారు, వాళ్లకు నమ్ముతారా? అటువంటి పార్టీలకు నమ్ముతారా? ఎవరైతే ప్రజల కొరకు, బిడ్డల కొరకు, రైతుల కొరకు, యువకుల కొరకు, నిరుద్యోగుల కొరకు పనిచేస్తున్నారో, ప్రతి నిమిషం కష్టపడుతున్నారో అటువంటి వాళ్లకు, అటువంటి పార్టీ ఎవరైతే క్యాండిడేట్ ఇప్పుడు డిక్లేర్ చేసిందో అటువంటి వాళ్ళకు నమ్మి వాళ్ళకు ఓటేసి గెలిపిస్తారా? నేను మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ఆర్మూర్ నరేందర్ రెడ్డి అన్న గెలిపియుండ్రి. రాబోయే ఎలక్షన్ అతను గెలిపించిన తర్వాత అతను మాట ఇచ్చిండ్రు, ప్రతి ఒక్క లైబ్రరీలో ఉచిత లంచ్ ఫ్రీ అరేంజ్మెంట్ చేస్తారని మాట ఇచ్చిండు. అయితే ఎటువంటి నాయకుడిని ఎవరైతే తన స్వార్థం కొరకు కాదు, స్టూడెంట్స్ కొరకు ఎవరైతే రాజకీయాల్లోకి వచ్చిందో తనకు గెలిపిస్తే రాబోయే రోజులలో మనందరికీ యువకులకు, గ్రాడ్యుయేట్స్ కు, నిరుద్యోగులకు మంచి జరుగుతుందని నేను మీ అందరి ద్వారా కోరుతున్నాను. Thank you.